Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే హాఫ్ టికెట్ చేసిన కాల్ని నాగవల్లి లిఫ్ట్ చేస్తుంది. ఇక హాఫ్ టికెట్ చిన్నితో మాట్లాడుతున్నానని అన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. అమ్మ చిన్ని, నువ్వు ఇప్పుడు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నావమ్మా, నీతో అర్జెంటుగా కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి, అందుకే నీ చెప్పిన చోటికి రామ్మా అని చెప్పి ఇక హాఫ్ టికెట్ అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఇక గొంతు మార్చి మధులాగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి హాఫ్ టికెట్, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతుంది. అదంతా ఇప్పుడెందుకమ్మా, ముందు నీ సేఫ్టీ ఇంపార్టెంట్, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండమ్మా, నీతో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి అని చెప్పగానే మరి ఎక్కడికి రమ్మంటావు హాఫ్ టికెట్ అని నాగవల్లి మధులాగా మాట్లాడుతూ ఉంటే హాఫ్ టికెట్ ఒక ప్లేస్ని చెప్తాడు. అమ్మ ఇప్పుడు కాదు, నేను ఫోన్ చేసి ఎక్కడికి రావాలో చెప్తాను, అప్పుడు ఖచ్చితంగా రామ్మా, నీతో ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి. నేను నీకు ఫోన్ చేసినట్టు ఆ ఇంట్లో తెలిస్తే నీ ప్రాణాలకే ప్రమాదమమ్మా, అందుకే ఉంటాను, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండమ్మా అని హాఫ్ టికెట్ కట్ చేస్తాడు. హాఫ్ టికెట్ మాటలు విని నాగవల్లి షాక్ అయిపోతుంది. వీడు ఏం మాట్లాడుతున్నాడు? మధుని మేం చంపాలనుకున్న విషయం వీడికి ఎలా తెలిసింది? నువ్వు ప్రమాదంలో ఉన్నావని సేఫ్గా ఉండమని వీడు ఎందుకు చెప్తున్నాడు? అయినా మళ్ళీ మధుని కలుస్తానని చెప్పాడు కదా, ఆ మధుని ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని నాగవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే దేవా అక్కడికి వచ్చి, నాగవల్లి అక్కడ గెస్ట్ అందరూ వస్తున్నారు, పద ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది అని అనగానే వస్తున్నాను బావా అని నాగవల్లి ఇక రిసెప్షన్ ఫంక్షన్లోకి వస్తూ ఉంటుంది. ఇక చాలా పెద్ద పెద్ద గెస్ట్లు, పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా ఆ ఫంక్షన్కి వచ్చి మధు మ్యాడీలని ఆశీర్వదిస్తూ ఉంటారు. అప్పుడే ఇక కొంతమంది పెద్ద బిజినెస్ మ్యాన్ దేవాతో మాట్లాడుతూ, దేవాగారు మీ కొడుకు కోడల్ని మాకు పరిచయం చేయరా? మీ కొడుకు ఎన్ని రోజులు అమెరికాలో ఉన్నారు, తనకు కూడా మేమెవరమో తెలీదు, ఇప్పుడు మీ కొడుక్కి మీ కోడలికి మమ్మల్ని పరిచయం చేయరా అని అనగానే ఇక దేవాకి చాలా కోపం వస్తూ ఉంటుంది. పైకి మాత్రం నవ్వుతూ నటిస్తూ, అయ్యో దేనికి పరిచయం చేయనండి, రండి అని చెప్పి ఆ బిజినెస్ మ్యాన్స్ని మధు మ్యాడీల దగ్గరికి తీసుకెళ్తాడు. ఇక మ్యాడీతో, మ్యాడీ వీళ్ళు మన బిజినెస్ క్లోజ్ ఫ్రెండ్స్, చాలా పెద్ద బిజినెస్ మ్యాన్స్ అని చెప్పగానే ఇక మ్యాడీ నమస్కారం అంకుల్ అని చెప్తూ ఉంటాడు. ఇక మధు కూడా నమస్కారం అంకుల్ అని అంటూ ఉంటుంది. అప్పుడే అందులో ఉన్న ఒక బిజినెస్ మ్యాన్ మధుతో ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక మధు కూడా వాళ్ళు మాట్లాడిన మాటలకి ఇంగ్లీష్లోనే చాలా చక్కగా స్పీడ్గా సమాధానం చెప్తూ ఉంటే ఇక బిజినెస్ మ్యాన్స్ చాలా ఇంప్రెస్ అయిపోతారు.
ఇదంతా చూసి లోహి, శ్రేయ, నాగవల్లిలకి చాలా కోపం వస్తూ ఉంటుంది. మధు అలా ఇంగ్లీష్లో మాట్లాడడం చూసి బిజినెస్ మ్యాన్స్ చాలా సంతోషపడుతూ, దేవాగారు ఏమో అనుకున్నాం కానీ మీ కొడుకు ప్రేమించిన అమ్మాయి చాలా ఇంటెలిజెంట్, చాలా తెలివైన అమ్మాయిలా ఉంది, తన మాటల్లోనే అర్థమవుతుంది అని చెప్పగానే ఇక దేవాకి కోపంగా ఉన్న పైకి నవ్వుతూ ఉంటాడు. చూడమ్మా, ఈ దేవా తర్వాత ఈ బిజినెస్ సామ్రాజ్యం మొత్తం మ్యాడీది నీదే, చాలా జాగ్రత్తగా చూసుకోండి, మనం కలిసి పనిచేసే రోజులు రావచ్చు అని అనగానే ఇక మధు షూర్ సార్ తప్పకుండా అని అంటూ ఉంటుంది. మధు అంత వినయంగా మాట్లాడడం చూసి బిజినెస్ మ్యాన్స్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. దేవగారు మీరు చాలా అదృష్టవంతురాలండి, చాలా అదృష్టవంతులండి. అమ్మాయి చాలా చక్కగా ఉంది, చాలా తెలివిగల అమ్మాయి, అనుకువ సాంప్రదాయం తెలిసిన అమ్మాయిలా ఉంది. నిజంగా ఇలాంటి అమ్మాయిలు ఈ రోజుల్లో దొరకడం చాలా కష్టం సార్, మీరు చాలా లక్కీ అని అంటూ ఉంటే దేవ నాగవల్లి లోపల కోపంగా ఉన్న పైకి నవ్వుతూ thank you అండి, అందుకే కదా మా మ్యాడీ ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు అని చెప్తూ కవర్ చేస్తూ ఉంటారు. ఇక రిసెప్షన్ ఫంక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత రాత్రి కాగానే మధు బాల్కనీలో నిల్చొని ఆకాశం వైపే చూసి ఆలోచిస్తూ రిసెప్షన్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే నాగవల్లి అక్కడికి వచ్చి ఏంటి ఇంకా పడుకోలేదా అని అనగానే అయినా మీరేంటి పడుకోలేదు అని మధు అడుగుతుంది. అప్పుడు నాగవల్లి ఈరోజు రిసెప్షన్లో నీ ఓవర్ యాక్షన్ చూసి తట్టుకోలేక ఇంకా అదే ధ్యాసలో ఉండిపోయాను అని అనగానే ఇక మధు మనసులో నవ్వుకుంటూ ఈ మాత్రం దానికే ఇలా అయిపోతే ఎలా అత్తయ్యా, ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి కదా అని అనగానే ఇక నాగవల్లి షాక్ అయిపోతుంది. ఇంకానా, ఇంకేమున్నాయి ముందు ముందు అని అడుగుతుంది. అదే అత్తయ్య, పెళ్ళి, సత్యనారాయణ స్వామి వ్రతం, రిసెప్షన్ తర్వాత ఇంకో తంతు కూడా ఉంటుంది కదా, అది జరిగినప్పుడు మీరు ఇంకెలా ఉంటారో అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏయ్, అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావేంటి, అసలు నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని అనగానే అయ్యో అత్తయ్య, మీకు ఇంత వయసు వచ్చింది, ఇంకా నేను దేని గురించి మాట్లాడుతున్నానో అర్థం కాలేదా అని అంటూ ఉంటే నాగవల్లి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే మధు అయ్యో అత్తయ్య, అదే శోభనం గురించి, నాకు మీ అబ్బాయికి శోభనం ఏర్పాటు చేస్తారు కదా అని అనగానే నాగవల్లికి ఒక్కసారిగా చాలా కోపం వస్తుంది. ఏయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నీకు ఇప్పటి వరకు చేసిందే చాలా ఎక్కువ, పెళ్లి తంతని, సత్యనారాయణ స్వామి వ్రతమని, రిసెప్షన్ అని ఇవన్నీ చేశాము. ఇంతటితోనే ఇక నువ్వు తృప్తిపడు, అంతేకాని ఇంతకు మించి ఏమీ ఆశించకు అని అంటూ ఉంటే ఇక మధు, అయ్యో అత్తయ్య, ఇవన్నీ మీరు ఇష్టంగా చేశారా? లేదు కదా, ఇప్పుడు ఇది కూడా మీ ఇష్టంతో జరగదు, జరిగేదుంటే ఎలాగైనా జరుగుతుంది అని చెప్పగానే ఇక నాగవల్లి కోపం వచ్చి చూస్తూ ఉంటుంది. చూడు, ఎట్టి పరిస్థితుల్లో నీకు మ్యాడీకి శోభనం జరగనివ్వను అని అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య, మీరు అదే భ్రమలో ఉండండి, ఎవరి ద్వారానో వాళ్ళ ద్వారా ఈ కార్యం కూడా జరిగిపోతుంది. అప్పుడు మ్యాడీ నా సొంతమైపోతాడు, మ్యాడీని నా కొంగుల కట్టేసుకొని అప్పుడు మిమ్మల్ని ఒక ఆట ఆడుకుంటాను అని మధు అంటూ ఉంటే నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటుంది. చూస్తాను, ఎలా ఎలా నువ్వు అనుకున్నది చేస్తావో అది చూస్తాను అని నాగవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి పంతులు గారు వస్తారు. పంతులు గారు రావడం చూసి దేవా, నాగవల్లి ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక దేవా, ఏంటి పంతులు గారు మళ్ళీ ఇక్కడికి వచ్చారేంటి అని అనగానే, చూడండి దేవాగారు, సత్యనారాయణ స్వామి వ్రతం పెళ్లి తంతు జరిగిన ఇంట్లో శోభనానికి ముహూర్తం కూడా పెట్టాలి, అందుకే తిలక్ గారు నన్ను ఇక్కడికి పంపించారు అని అనగానే దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి, అంటే ఏంటి పంతులు గారు, ఆ విషయం కూడా మాకు తెలీదని ఆ తిలక్ మిమ్మల్ని పంపించారా అని అనగానే ఇక పంతులు గారు, చూడండమ్మా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసింది నేనే, వీళ్ళ పెళ్లి జరిపించింది కూడా నేనే, తదుపరి కార్యం కూడా దానికి కూడా ముహూర్తం శాస్త్ర ప్రకారం నేనే పెట్టాలి, అందుకే ఇక్కడికి వచ్చాను అని అనగానే ఇక దేవనాగవల్లి కోపంగా చూస్తూ ఉంటారు. పంతులు గారు చెప్పిన మాటలు విని లోహి, శ్రేయ, వసంతాలు కోపంగా చూస్తూ ఉంటే మ్యాడీ మాత్రం ఏం చేయాలో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటారు. ఇక ప్రమీల, చిన్నమ్మాయి, ఎలాగైతేనేం మనం చేయవలసిన పని ఆ తిలక్ గారు చేశారు, పంతులు గారు ఎలాగో మన ఇంటికి వచ్చారు కదా, పంతులు గారు మీరే పిల్లలిద్దరికీ ఒక మంచి ముహూర్తం చూడండి, కార్యం జరిపించేద్దాం అని అనగానే ఇక పంతులు గారు పంచాంగం చూస్తూ ఉంటే నాగవల్లి దేవాలకి చాలా కోపం వస్తూ ఉంటుంది. శ్రేయాలోహిలు కూడా కోపంగా చూస్తూ ఉంటారు. పంతులు గారు పంచాంగం చూసి, అమ్మ, ఈరోజు రాత్రి 10 గంటలకి దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికే కార్యం జరిపించేయండి, వాళ్ళ జీవితం సంతోషంగా ఉంటుంది అని పంతులు గారు చెప్పగానే ఇక నాగవల్లి దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఈరోజు రాత్రికేనా అని అనగానే ఇక ప్రమీల, అదేంటి చిన్నమ్మాయి, ఎప్పుడైతేనే జరిగిపోతే బాగుంటుంది కదా, ఈ ముహూర్తమే ఖాయం చేసేయండి పంతులు గారు అని అంటూ ఉంటుంది. పెద్దక్క అది కాదు అని అంటూ ఉంటే, చిన్నమ్మాయి నీకేం తెలీదు, ఇలాంటి విషయాలు ఆలస్యం చేయకూడదు అని అనగానే ఇక మ్యాడీ కూడా పెద్దమ్మ అది కాదు అని అంటూ ఉంటాడు. రే నువ్వు చిన్న పిల్లాడివి, నీకేం తెలీదు, పెద్దవాళ్ళం మేము మాట్లాడుకుంటున్నాం కదా అని ప్రమీల అంటూ ఉంటుంది. పంతులు గారు ఆ రోజు రాత్రికి ముహూర్తం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మ్యాడీ అయితే ఏం చేయాలో తోచక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రేయ లోహిలు కోపంగా గదిలోకి వెళ్తారు. ఇక శ్రేయ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా కింద పడేస్తూ ఉంటే లోహి వసంత అక్కడికి వెళ్తారు. శ్రేయ ఏంటిది అని అనగానే లోహి, ఇంక నేను ఏం చేయాలి, ఎందుకు బ్రతకాలి? బావకి ఆ మధుతో పెళ్లి జరిగింది, ఆ ఘోరాన్ని చూశాను. ఇప్పుడు బావకి మధుకి ఫస్ట్ నైట్ ఏర్పాటు కూడా చేస్తున్నారు. నా కళ్ళ ముందే ఇన్ని జరుగుతూ ఉంటే నేనెలా తట్టుకోవాలి? బావ నావాడనుకున్నాను, ఎన్నో కలలు కన్నాను, కానీ ఇప్పుడు బావ వేరొకరి సొంతమవుతూ ఉంటే నేను ఎలా తట్టుకోవాలి అని శ్రేయ ఏడుస్తూ ఉంటే లోహి, శ్రేయ నువ్వు బాధపడకు, ముహూర్తం పెట్టినంత మాత్రాన ఫస్ట్ నైట్ జరిగిపోతుందా ఏంటి? ఎలాగైనా ఫస్ట్ నైట్ ఆగిపోయేలా చేస్తాను అని లోహి అనగానే, ఎలా చేస్తావు లోహి అని అంటుంది. శ్రేయ చూస్తూ ఉండు, నా మీద నీకు నమ్మకం లేదా అని అనగానే లోహి, ఈ ఇంట్లో నీ నమ్మే ఏకైక వ్యక్తివి నువ్వే అని అనగానే, సరే అదే నమ్మకాన్ని అలాగే ఉంచు శ్రేయ, నేను చూసుకుంటాను అని లోహి అంటుంది. ఇక దేవా నాగవల్లి కూడా గదిలో కోపంగా ఆలోచిస్తూ ఉంటారు. ఏంటిది నాగవల్లి, అసలు ఏం జరుగుతుంది? ఆ మధుని ఇంట్లో నుండి కాదు, శాశ్వతంగా ఈ లోకం నుండే బయటికి పంపించేయాలి అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆ మధుకి మ్యాడీకి ఫస్ట్ నైట్ ఏంటి? ఆ కార్యం జరిగిపోతే వాళ్ళిద్దరి మధ్య బంధం ఇంకా బలపడిపోతుంది. ఆ మధుని మ్యాడీ నుండి ఎప్పటికీ వేరు చేయలేము అని అంటూ ఉంటే, బావా ఇళ్ళ లక్కనే పండగ కాదు, ముహూర్తం పెట్టినంత మాత్రాన వాళ్ళ ఫస్ట్ నైట్ జరిగిపోయినట్టు కాదు. మ్యాడీకి మధు మీద ఇంకా ఫ్రెండ్ ఫీలింగే ఉంది, కానీ వైఫ్లా యాక్సెప్ట్ చేయలేడు కదా అని అనగానే, నాగవల్లి పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, మ్యాడీకి ఏ క్షణమైనా తన మనసులో మధు నా భార్య అనే ఫీలింగ్ వస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి బావా అని అనగానే నాగవల్లి, మ్యాడీ మధుని ఫ్రెండ్ లాగే చూస్తున్నాడు, కానీ మధు మాత్రం మ్యాడీని భర్తగానే అనుకుంటుంది.
ఇక మ్యాడీ కూడా ఏదో ఒక క్షణంలో మధు తన భార్య అనుకుంటే అప్పుడు పరిస్థితి ఏంటి అని అనగానే ఇక నాగవల్లి, లేదు బావా, అలా ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను. ఈరోజు ఫస్ట్ నైట్ని ఎలాగైనా చెడిపోయేలా చేస్తాను, నువ్వే చూడు బావా అని నాగవల్లి కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మధుకు మ్యాడీ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మధు అక్కడికి వెళ్ళి, ఏంటి అలా ఉన్నారేంటి అని అనగానే, మధు ఏంటిదంతా, నీకు నాకు ఫస్ట్ నైట్కి ఏర్పాటు చేయడం ఏంటి అని అనగానే, అదేంటండి అలా అంటారు, మనిద్దరం పెళ్లి చేసుకున్నాం, భార్యాభర్తలకి ఫస్ట్ నైట్ చేస్తారు కదా అని అనగానే, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు మధు, నేను నిన్ను నా ఫ్రెండ్గానే అనుకుంటున్నాను, నువ్వింకా ఎక్కువ ఊహించుకోకు అని మ్యాడీ అంటూ ఉంటే, ఎక్కువ ఊహించుకోవడానికి ఏముంటుందండి అని మధు అంటుంది. అదే నేను నీ భర్తనని నువ్వు నా భార్యవని ఎప్పటికీ అనుకోకు, మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్మే, ఎట్టి పరిస్థితుల్లో నేను నీకు దగ్గరవ్వను అని అనగానే ఇక మధు, చూడండి నేను బలవంతంగా మీ మనసులోకి రావాలి అనుకోవడం లేదు, ఎప్పుడైతే నేను మీకు భార్య అని అనిపిస్తుందో, నాకు మీ మనసులో భార్య స్థానం ఇస్తారో అప్పుడే నేను మీ భార్యని అని అనగానే ఇక మ్యాడీ చూస్తూ ఉంటాడు. ఇది పెద్దవాళ్ళ నిర్ణయం, వాళ్ళ నిర్ణయాన్ని కాదంటే మన మీద వాళ్ళకి అనుమానం వస్తుంది, అందుకే నేనేం చెప్పలేకపోతున్నాను అని మధు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మ్యాడీ అయితే చాలా రిలాక్స్ అయిపోయి, అమ్మయ్య మధు ఈ విషయంలోనైనా నన్ను అర్థం చేసుకుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే ప్రమీల కొంతమంది ఆడవాళ్ళు మధుని శోభనపు పెళ్లి కూతుర్లా ముస్తాబు చేస్తూ ఉంటారు. ఇక మధు కూడా చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. ప్రమీల మధుని చూసి, అమ్మ మధు, నువ్వు నిజంగా చాలా లక్ష్మీదేవిలా అందంగా ఉన్నావమ్మా, నిజంగా మా ఇంటికి చాలా అందమైన కోడలొచ్చింది అని మురిసిపోతూ ఉంటే మధు కూడా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి నాగవల్లి వస్తుంది. మధుతో మాట్లాడుతున్న ప్రమీలతో, పెద్దక్క నేను ఒకసారి నా కోడలి పిల్లతో మాట్లాడాలి అని అనగానే, అలాగే చిన్నమ్మాయి అని ప్రమీల అక్కడున్న ఆడవాళ్ళంతా బయటికి వెళ్ళిపోతారు. ఇక నాగవల్లి మధు దగ్గరికి వచ్చి మధుని శోభనపు పెళ్లి కూతుర్లా చూసి, శోభనం పెళ్లి కూతుర్లా చాలా అందంగా రెడీ అయ్యావే అని అనగానే, ఈరోజు నేను అదే కదా అని మధు అంటుంది. చూడు మ్యాడీ నీతో చెప్పాడు కదా ఎప్పటికీ నువ్వు తన ఫ్రెండ్వే అని, అలాంటప్పుడు మ్యాడీకి నువ్వు భార్యగా ఎలా దగ్గరవుతావు అని అనగానే, చూడండి అత్తయ్య, మీది దేవా అంకుల్ గారికి రెండో పెళ్ళని విన్నాను, పెళ్ళి కాకముందుకు ఎప్పుడైనా మామయ్య గారు మిమ్మల్ని భార్యగా అనుకున్నారా? మీరు మామయ్య గారిని భర్తగా ఊహించుకున్నారా అని అనగానే లేదు అని అంటుంది. మరి మీరు పెళ్లి చేసుకున్నారు కదా, భార్య భర్తలుగా కలుసున్నారు కదా, అలాంటప్పుడు మ్యాడీ నన్ను భార్యగా ఎందుకు యాక్సెప్ట్ చేయలేడు అని అనగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడండి, ఎప్పటికైనా మ్యాడీకి భార్యగా నేనే ఉంటాను. ఏదో ఒకరోజు చిన్ని మీద ఉన్న కోపం పూర్తిగా పోయేలా చేస్తాను. మళ్ళీ చిన్నిని అదే నన్ను ప్రేమించేలా చేస్తాను అని మధు చెప్తూ ఉంటే నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటుంది. ఎందుకత్తయ్య అంత టెన్షన్ పడుతున్నారు? తొందరలోనే మీ టెన్షన్స్ తగ్గి మీరు ఆడుకోవడానికి మీకు మనవన్నో మనవరాలనో తప్పకుండా ఇస్తాము అని చెప్పి మధు అంటూ ఉంటే నాగవల్లికి చాలా కోపం వస్తూ ఉంటుంది. చూస్తాను ఎలా నువ్వు మ్యాడీతో కాపురం చేసి పిల్లల్ని కంటావో అది చూస్తాను అని చెప్పి నాగవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రమీల కిచెన్లో పాలు కలుపుతూ ఉంటుంది. అప్పుడే నాగవల్లి అక్కడికి వస్తుంది. పెద్దక్క, మధు పిలుస్తుంది అని చెప్పగానే అలాగా అని ప్రమీల మధు గదిలోకి వెళ్తుంది. నాగవల్లి ప్రమీల కలుపుతున్న పాలల్లో నిద్ర మాత్రలు తీసుకొచ్చి ఆ పాలల్లో వేసి వాటిని కలుపుతూ ఉంటుంది. ఒసే మధు, నీ గురించి నాకు తెలిసే, అనుకున్నది సాధించడం కోసం, మ్యాడీని లొంగ తీసుకోవడం కోసం నువ్వు ఏమైనా చేస్తావని, అందుకే నీకు ఆ అవకాశం లేకుండా పాలల్లో నిద్ర మాత్రలు కలుపుతున్నాను. ఈ పాలు తాగగానే ఇద్దరు గాఢంగా నిద్రొచ్చి పడుకుండిపోతారు అని చెప్పి ఇక నాగవల్లి నవ్వుకుంటూ ఉంటుంది. ప్రమీల అక్కడికి వచ్చి, ఏంటి చిన్నమ్మాయి, మధు నన్నేమీ పిలవలేదని చెప్పింది అని అనగానే, అలాగా, ఇందాక పిలిచిందనుకున్నానక్క, ఇదిగో ఈ పాలు తీసుకెళ్ళి మధుకి ఇవ్వు అని చెప్పగానే ఇక ప్రమీల సరే అని ఆ పాల గ్లాస్ తీసుకెళ్ళి మధు చేతికి ఇస్తుంది. ఇక మధుని మ్యాడీ గదిలోకి పంపిస్తూ ఉంటారు. మధు సిగ్గుపడుతూ ఉంటుంది. మ్యాడీ మధుని చూసి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాడు. మధు మ్యాడీ దగ్గరికి వెళ్ళి, ఇదిగోండి పాలు తీసుకోండి అని చెప్పగానే ఇక మ్యాడీ నాకేమొద్దు అని అంటాడు. ఇక మధు నాకు కావాల్సింది కూడా అదే కదా అని ఆ పాల గ్లాస్ని అక్కడ పెట్టేసి మ్యాడీ కాళ్ళకి నమస్కారం చేసుకుంటుంది. అది చూసి మ్యాడీ, ఏ మధు ఏంటిది, నువ్వు నా కాళ్ళకి దండం పెట్టుకోవడం ఏంటి అని అనగానే మ్యాడీ, ఈరోజు నిన్ను భారీగా నీ ఆశీర్వాదం తీసుకోవాలి అని అనగానే మధు, చెప్పాను కదా మనిద్దరం జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని, మళ్ళీ ఈ ఫార్మాలిటీస్ ఏంటి అని అనగానే మ్యాడీ, నువ్వు కట్టిన తాళి నా మెడలో ఉన్నంత వరకు నేను నీ భార్యనే కదా, అని ఆశీర్వదించు అని మధు మ్యాడీ కాళ్ళు నమస్కారం చేసుకుంటూ ఉంటే మ్యాడీ కూడా మధు నీ లైఫ్ సంతోషంగా ఉండాలి, నువ్వు బాగుండాలి అని దీవిస్తూ ఉంటాడు. అలా జరగాలంటే నువ్వు నన్ను భార్యగా ఒప్పుకోవాలి మ్యాడీ, అది ఎప్పటికి జరుగుతుందో ఏంటో అని మధు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మ్యాడీ అక్కడే ఉన్న చాపా దిండు తీసుకొని సరే మధు నేను బయటికి వెళ్తాను అని అనగానే, అదేంటి మీరు ఇప్పుడు బయటికి వెళ్తే బయట వాళ్ళంతా ఏమనుకుంటారు, ఇక్కడే పడుకోండి అని చెప్పగానే మ్యాడీ అక్కడే చాపా దిండు వేసుకొని నిద్రపోతూ ఉంటాడు. ఇక మధు కూడా బెడ్ పైన నిద్రపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే నాగవల్లి మధు మ్యాడీలని నిద్ర లేపడం కోసం డోర్ దగ్గరికి వచ్చి, మధు మ్యాడీ తెల్లవారింది, నిద్ర లేవండి అని పిలుస్తూ ఉంటుంది. ఆ పిలుపు విని మధు ఒక్కసారిగా మేల్కుంటుంది. నాగవల్లి పిలుస్తూ ఉండడం చూసి ఓహో నైట్ ఏం జరిగిందో తెలుసుకోవాలని నాగవల్లి అత్తయ్య డోర్ దగ్గరికి వచ్చారన్నమాట. ఇప్పుడు అత్తయ్యకి చిన్న జలకిద్దాం అని మధు ప్లాన్ చేస్తూ ఉంటుంది. తన నుదుటికున్న బొట్టుని చెరిపేసి పూలని నలిపేసి చీరను కూడా నలిపేస్తూ ఉంటుంది. తనకి శోభనం జరిగినట్లు సృష్టించడం కోసం మధు తన జుట్టు, చీర, బొట్టు అన్నీ కూడా చెరిపేసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. అలా డోర్ ఓపెన్ చేసేసరికి నాగవల్లి మధుని ఆ అవతారంలో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మధు సిగ్గుపడుతున్నట్లు నటిస్తూ నవ్వుతూ ఉంటుంది. అది చూసి నాగవల్లికి ఏమీ అర్థం కాదు. హే ఏంటిది అని అంటూ ఉంటే అప్పుడే ప్రమీల అక్కడికి వచ్చి మధుని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి చిన్నమ్మాయి, శోభనం పెళ్లి కూతుర్ని అడగాల్సిన మాటలేనా ఇవి? శోభనం పెళ్లి కూతురు ఇలా కాకపోతే ఇంకెలా ఉంటుంది? అమ్మ మధు వెళ్ళి స్నానం చేసి రమ్మ, దేవుడికి పూజ చేద్దువు కానీ అని చెప్పగానే అలాగే పెద్దత్తయ్య అని నాగవల్లి మొహం మీదే డోర్ క్లోజ్ చేస్తుంది. ఇక మధు మాట్లాడిన మాటలు విని నాగవల్లికి ఏమీ అర్థం కాదు. ఇదేంటి, నేను రాత్రి నిద్ర మాత్రలు కలిపిన పాలు తీసుకెళ్ళమని ఇచ్చాను కదా, మరి వీళ్ళు ఇదెలా అని ఆలోచిస్తూ సతమతమైపోతూ ఉంటుంది. మరో పక్క మధు అయితే, అత్తయ్య మీకు నేను ఇచ్చిన జలక్ బాగా సరిపోయింది అని మధు కూడా నవ్వుకుంటూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.